హే గాయ్స్, హలో అండి, హలో అందరికీ. Welcome to my channel Ribka Nagesh vlogs. So ఈరోజు నేను ఒక దినుసుల పొడి తయారు చేయబోతున్నానండి. దీన్ని సంబారు అని మన వాడుక భాషలో అంటారు, కానీ దీన్ని సంబారం అని అంటారు. సో వంటలో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే దీనికి కావాల్సిన పదార్థాలు, ఫస్ట్ ఒక పావు కేజీ ధనియాలు తీసుకోండి. తర్వాత వచ్చేసి ఒక వంద గ్రాములు ఆవాలు తీసుకోండి. తర్వాత వచ్చేసి మెంతులు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చాలండి, ఒక యాభై గ్రాములు సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఒక వంద గ్రాములు తీసుకోండి. నెక్స్ట్ మనకు కావాల్సింది వెల్లుల్లి. వెల్లుల్లి వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు తీసుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే స్కిప్ చేయొచ్చు. కరివేపాకు కరివేపాకు ఒక వంద గ్రాములండి. అంటే వంద గ్రాములు అంటే ఇప్పుడు నేను చూపించాను కదండి ఆ బౌల్ నిండా. సో నెక్స్ట్ వచ్చేసి పసుపు. పసుపు ఒక పావు కేజీ కావాలి. సో మనకి సంబారు తయారు చేసుకోవడానికి ఇవన్నీ ఈ పదార్థాలన్నీ మనకి కావాలి. సో ఒకసారి చూడండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పసుపు, ధనియాలు, కరివేపాకు. సో ఇవన్నీ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో నేను మీకు స్టార్టింగ్లో మెన్షన్ చేశాను. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీటన్నిటిని ఒకేసారి అన్నీ ఫ్రై చేసుకోకూడదండి, విడివిడిగా ఫ్రై చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే చూడండి, నేను ధనియాలు ఓన్లీ ఒక్కటే ఫ్రై చేస్తున్నానండి. అది కూడా సిమ్ చేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఓన్లీ మనం విడివిడిగా ఫ్రై చేసుకోవాలి. దట్టు సిమ్లో సిమ్లో పెట్టేసి, అంటే లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలండి. విడివిడిగా ఫ్రై చేసుకోవాలి. సో ఫస్ట్ ధనియాలు అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టిన ధనియాలండి ఇంతకుముందు. ఎందుకంటే అవి కొంచెం ఈ సీజన్లో బూజు రాకుండా ఉండాలంటే మనం లైట్గా ఫ్రై చేసుకొని పెట్టుకుంటే ధనియాలు అనేవి బయట ఉన్న ఎన్ని రోజులున్నా పాడవ్వండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇదిగోండి, నేనైతే ఈ ధనియాలు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను సపరేట్ సపరేట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెంతులు. మెంతులు కొన్నే చాలండి, లేదంటే చేదు వస్తుంది. ఇదేంటంటే స్మెల్ కోసము, కొంచెం కన్సిస్టెన్సీ కోసం ఈ మెంతులు అనేది మనం దీనిలో యాడ్ చేస్తాము. మెంతులు కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చాలు. అవి కూడా జస్ట్ అవి వెంటనే ఫ్రై అయిపోతాయండి. జస్ట్ వేడి చాలు దానికి, ఆ బాండికున్న వేడి చాలు. అవి కూడా ఈ బౌల్లో వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు. ఆవాలు కూడా విడిగా ఫ్రై చేసుకోండి. ఎంత క్వాంటిటీ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, సో అంతే క్వాంటిటీలో అన్నీ తీసుకొని విడివిడిగా ఫ్రై చేసుకొని ఇవి మొత్తం కలిపి ఒక బౌల్లో వేసుకోవడమేనండి. చాలా సింపుల్. ఈ సంబారు అనేది చిన్నప్పుడు మా నాయనమ్మ చేసేదండి, తర్వాత మా అమ్మ చేసేది. ఇప్పుడు నేను కూడా అదే కంటిన్యూ చేస్తాను. ఇదేంటంటే పసుపు బదులుగా మనం యూజ్ చేస్తామండి. ఇన్స్టెడ్ ఆఫ్ పసుపు, పసుపు బదులుగా మనం పసుపు బదులుగా కూరల్లో మనం ఈ సంబారు ఈ పొడి అనేది మనం యాడ్ చేస్తామండి అది. కానీ చాలా స్మెల్ కానీ టేస్ట్ కానీ మసాలా కూడా అవసరం లేదండి, అంత టేస్ట్గా అంత స్మెల్ ఉంటుందండి కర్రీస్లో. ఇది కనుక మనం యాడ్ చేసుకుంటే ఎక్కువ కూడా అవసరం లేదండి, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ చాలు. ఇదిగోండి ఆవాలు కూడా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. జీలకర్ర యాక్చువల్గా నా దగ్గర కొంచెమే ఉందండి, నేను జస్ట్ మీకు ఈ వీడియో తీయడం కోసమే చేస్తున్నాను, కానీ యాక్చువల్గా నా దగ్గర ఉంది ఇది. సో జీలకర్ర అయితే కొంచెమే ఉంది. యాక్చువల్గా ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అయినా హండ్రెడ్ గ్రామ్స్ అయినా ఎంత క్వాంటిటీ అయినా వేసుకోవచ్చు అండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఈ సంబారుకి మెయిన్ జీలకర్ర వల్లే స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. సో కరివేపాకు చూడండి, నేనైతే దీన్ని ఫ్రెష్గా చెట్టు కోసి ఆ ఓన్లీ ఆకులు మొత్తం ఒలిచేసేసి బాండీలో ఫ్రై చేసుకుంటున్నాను అండి. అది కూడా సిమ్లో పెట్టేసి ఫ్రై చేయాలండి మనం ఎన్ని ఫ్రై చేసినా కూడా. సో కరివేపాకు అనేది యాక్చువల్గా ఇది మనం క్లీన్ చేసుకొని ఎండలో పెట్టుకోవచ్చు. నేనేం నేనేం చేశానంటే ప్రస్తుతానికైతే ఇక్కడ కొంచెం ఎండ లేదని చెప్పేసి నేను డైరెక్ట్గా దాన్ని క్లీన్ చేసేసి బాండీలో ఫ్రై చేస్తున్నానండి. మీకు కనుక టైం ఉంటే కరివేపాకుని కోసి అది కడిగి మామూలుగా ఎండలో ఎండబెట్టేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. లేదు అని అంటే ఇలా డైరెక్ట్గా కూడా సిమ్లో పెట్టేసి కరివేపాకు డైరెక్ట్గా ఒక ప్యాన్లో వేసేసి మనం దాన్ని ఫ్రై చేసుకోవచ్చండి. కరివేపాకు పచ్చిది వేయరండి, ఇట్లా ఫ్రై చేసుకొనే వేయాలి. చూడండి ఇదిగో కలర్ చేంజ్ అవ్వాలి, ఆల్మోస్ట్ మాడిపోయినంత స్టేజ్లో ఇది మనం యాడ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి ఇట్లా రావాలి, ఆల్మోస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇట్లా పట్టుకుంటే పౌడర్ లాగా అయిపోతుందండి, అంతవరకు దాన్ని ఫ్రై చేయాలి మనం. కరివేపాకు అనేది కంపల్సరీ ఎక్కువసేపు ఫ్రై చేయలేదంటే పాడవుతుందండి. ఇవన్నీ ఒక బౌల్లో వేసాం కదండి దినుసులు మొత్తం. కరివేపాకు, వెల్లుల్లి, పసుపు పక్కన పెట్టేసి మిగతా ఏ దినుసులు అయితే మన దగ్గర ఉన్నాయో అవన్నీ కలిపి మనం మిక్సీ పట్టేసుకోవడమేనండి. మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి అన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత అదిగోండి పౌడర్ అలా తయారవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మనము కరివేపాకు, వెల్లుల్లి, పసుపు ఇవి కాకుండా మిగతా దినుసులన్నీ పౌడర్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి వెల్లుల్లి కనుక స్టార్టింగ్లోనే వాటితో పాటు యాడ్ చేసామంటే మొత్తం ముద్ద ముద్దలాగా అయిపోతుందండి. అట్లా ఎప్పుడూ చేయకూడదు. దినుసుల తర్వాతే మనం వెల్లుల్లి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దినుసుల పౌడర్ విత్ వెల్లుల్లి, వెల్లుల్లి దినుసుల పౌడర్ మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఇదిగోండి ఇలా వచ్చింది. దీన్ని ఇంకా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వన్ ఆర్ టూ టైమ్స్ అయినా మనం గ్రైండ్ చేసుకోవాలండి, ఒకేసారి కాదు. ఇదిగోండి ఇదేంటంటే ఇవి వేడి తగ్గిపోయిన తర్వాతే మనం చేసుకోవాలండి. ఒక్క ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఈ దినుసులన్నీ వేడి తగ్గిపోయిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలండి, లేదంటే ఆ వేడికి మొత్తం ముద్దలాగా అయిపోతుందండి. సో మొత్తం వేడి తగ్గిన తర్వాతే, అవి ఆ చల్లారిపోయిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలి మొత్తం. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి ఓన్లీ దినుసుల పౌడరు, కరివేపాకు, వెల్లుల్లి మొత్తం వేసామండి. ఒక పసుపే మనం వేయలేదు. సో పసుపు మనం దీనిలో జస్ట్ యాడ్ చేసుకోవడమేనండి, ఎందుకంటే అది ఎలానూ చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి దాన్ని మనమేమి మిక్సీకి వేయాల్సినంత అవసరం లేదు. ఇదిగోండి ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నాం కదా, దీనిలో ఎక్కడన్నా చిన్న చిన్న ఉండల్లాగా ఉంటే మొత్తం అట్లా స్పూన్ తోటి మొత్తం మనం కలుపుకోవాలండి. ఏమీ అవి ఉండలు అనేవి లేకుండా వేడి మీద అసలు వేయకూడదు. ఇదిగోండి ఇప్పుడు దీనిలోకి మనం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు మ్యాక్సిమం ఒక పావు కేజీ అయినా తీసుకోండి. ఆ పసుపు అనేది దీనిలో యాడ్ చేసుకోవడమేనండి. ఇదిగోండి పసుపు మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి. నిజంగా స్మెల్ అయితే చాలా బాగుంటుంది, కర్రీస్కి కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి ఇలా ఉంటుంది, కర్రీస్కి చాలా స్మెల్ వస్తుంది. ఎవరికైనా తెలియకపోతే కంపల్సరీ సిటీస్లో ఉండే వాళ్ళకి నాకు తెలిసి తెలీదు, కంపల్సరీ ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. So keep watching, please subscribe to my channel. Thank you.